Content. ఇక్కడ మీరు చూస్తున్నారా? ఈ ఐటెం ఏంటో చెప్పుకోండి, ఒకసారి గెస్ట్ చేయండి. మీ ఊర్లో వీటిని ఏమంటారో చెప్పండి. మా ఊర్లో అయితే చెప్తాను లాస్ట్లో, వీడియో లాస్ట్లో. మీరు ఫస్ట్ అయితే అసలు ఏమంటారో వీటిని చెప్పండి. మేము యాక్చువల్గా పండక్కి చేసుకున్నాము, మళ్ళీ తినాలనిపించి మళ్ళీ మా అమ్మగారు చేసుకుందామని నేను ఒకసారి అడిగింటే మళ్ళీ మా మమ్మీ చేస్తుంది నా కోసం. సో మీరు ఎప్పుడైనా ఇలా చేయాలనుకుంటే ఇట్లా మెల్లగా పేపర్తో పెట్టి తీయండి, బాగా వస్తుంది. ఇప్పుడు మహారాష్ట్రలో వాటిల్లో పురాన్ పోలి అంటారు, మళ్ళీ కాకినాడ సైడ్, విజయవాడ సైడ్ ఓలిగలు అంటారు. మీ సైడ్ ఏమంటారో చెప్తారా? మళ్ళీ రాయలసీమ సైడ్ భక్షాలు అంటారు, కొందరు పూర్ణం భక్షాలు అంటారు. సో మీ సైడ్ ఏమంటారో కామెంట్స్లో చెప్పండి దయచేసి. Please support to my channel friends. Making చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారో. ఫస్ట్ అలా పెట్టి దాన్ని కవర్ చేసేయాలి. మధ్యలో ఒక పూర్ణం బాల్ తీసుకొని దాంట్లో ఒక పిండిలో మనం పెట్టేసి ఇలా చేసి చేసేయడమే. Please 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 support my channel friends, please. And మీకు ఇలా చూసి బోర్ కొడుతున్నప్పుడు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలని ఉంది. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మళ్ళీ ఇంకొకసారి. అయితే మీరందరూ ఈ పండగ సిటీలో జరుపుకున్నారా, మీ ఊర్లోకి వెళ్ళి జరుపుకున్నారా? ఒకసారి కామెంట్స్లో చెప్పండి. అదే ఊర్లోకి వెళ్ళి జరుపుకుంటే ఎటు సైడ్ వాళ్ళు ఏమేమి చేసుకున్నారు అంటే ఒక్కొక్క సైడ్ వాళ్ళకి కోడి పందాలు అవన్నీ ఉంటాయి. సో మీ సైడ్ ఏమేమి ఉన్నాయి, ఫెస్టివల్కి ఏమేమి చేశారు అవన్నీ చెప్పండి మాకు కామెంట్స్లో. Okay friends, Please support to my channel, like, share and subscribe friends. ఇంకా మీకు చాలా అన్ని మంచి వీడియోస్ అన్నీ మీకు అప్లోడ్ చేస్తాను. ఎవ్రీ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది. మీకు ఎక్కడ బోర్ కొట్టనీయకుండా అన్ని ప్రతి ఒక్క వీడియోలో చాలా ఇన్ఫర్మేటివ్, మన లైఫ్కి రోజు యూజ్ అయ్యే జ్యువెలరీ గురించి కానీ, బుక్స్ గురించి కానీ, జనరల్ నాలెడ్జ్ గురించి కానీ, ఫుడ్ గురించి కానీ అన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. Thank you. Please support to my channel friends.